విద్యార్థులకు విద్యను దూరం చేసే జీవో నెంబర్ 77 నాకు దొరకదు.
పీజీ విద్యార్థులకు విద్యను దూరం చేసే జీవో నెంబర్ 77ను, పీజీ విద్యార్థులకు విద్యను దూరం చేసే జీవో నెంబర్ 77ను భర్తీ చేయాలి. ఖాళీగా ఉన్న వార్డెన్ పోస్టులను భర్తీ చేయాలి. ఖాళీగా ఉన్న వార్డెన్ పోస్టులను.
నా పేరు మానస, నేను సూళ్లూరుపేట పీడిఎస్యు పట్టణ కార్యదర్శిని. ఇప్పుడు dharna చేయటం కారణం ఎందుకంటే హాస్టల్స్లో ఉన్న సమస్యలన్నింటినీ పరిష్కరించాలని, అలాగే ఇప్పుడు ఉన్న హాస్టల్స్లో అన్ని హాస్టళ్లకు రేషన్ బియ్యమే సరఫరా అవుతుంది. అలా కాకుండా సన్న బియ్యం సరఫరా చేయాలని, అలానే ఇప్పుడు హై స్కూల్ విద్యార్థులకు కాస్మెటిక్ ఛార్జెస్ను పెంచాలని, నెలకు 4,000 చొప్పున, కాలేజీ విద్యార్థులకు 5,000 చొప్పున వాళ్ళ ఛార్జెస్ పెంచాలని, పీజీ విద్యార్థులకు విద్యను దూరం చేసే 77వ జీవో నెంబర్ను రద్దు చేయాలని.
నా పేరు వరప్రసాద్, సూళ్లూరుపేట పట్టణ అధ్యక్షుడిని. ఈరోజు ఆర్డీఓ గారి ఆఫీస్ ముందు dharna నిర్వహించడం.
సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలలో అలాగే హాస్టల్స్లో మౌలిక సదుపాయాలు లేక విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు పడతా ఉన్నారు. అలాగే వార్డెన్ కూడా ఇన్ఛార్జ్ వార్డులే వ్యవహరిస్తున్నారు తప్ప దానికి శాశ్వత వార్డెన్ లేకుండా ఈరోజు పిల్లలు ఇబ్బంది పడతా ఉన్నారు. అలాగే ధరలకు అనుగుణంగా ఈరోజు ధరలు చూసినట్టయితే గ్యాస్ ధర కాదు, నూనె, వంట, ప్రొవిజన్ ఐటమ్స్, ఈ ధరల అనుకూలంగా ఈరోజు కాస్మెటిక్ ఛార్జెస్ ఇవ్వడం లేదు, మెస్ ఛార్జెస్ పెంచడం లేదు. విద్యార్థులకి కాస్మెటిక్ ఛార్జెస్, మెస్ ఛార్జెస్ అందక తీవ్ర ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అంతెందుకు, మన సూళ్లూరుపేట స్థానిక సూళ్లూరుపేటలోనే మనకు బీసీ హాస్టల్, ఎస్సీ హాస్టల్ ఉంది. ఒక్కసారి ఆ బీసీ హాస్టల్, ఎస్సీ హాస్టల్ ప్రభుత్వ అధికారులు, ప్రజాప్రతినిధులు ఒక్కసారి పరిశీలించాల్సిందిగా మేము పీడిఎస్ డిమాండ్ చేస్తున్నాం. మీరు అక్కడికి వెళితే మీరు ఎదుర్కోలే చాలా సమస్యలు ఉన్నాయి, మీరు ఎదుర్కోవాల్సినటువంటి చాలా సమస్యలు ఉన్నాయి. ఈరోజు బీసీ హాస్టల్లో విద్యార్థులు సుమారు 280 మంది పైగా విద్యార్థులు ఉన్నారు. ఆ విద్యార్థులు కేవలం 4 గదుల్లోనే అడ్జస్ట్ అయ్యి ఇరుకిరుగుతో పడుకుంటా ఉన్నారు. వర్షం వచ్చిందంటే తీవ్ర ఇబ్బందికి గురవుతా ఉన్నారు. ముందర చాలా ఖాళీ ప్లేస్ ఉంది. ముందర ఒక ప్లాట్ఫామ్ ఏర్పాటు చేసి ఒక రేకుల షెడ్ వేస్తే పిల్లలు చదువుకునేదానికి, అలాగే అక్కడ పడుకునేదానికి కూడా చాలా అవకాశం ఉంటుంది. అలాగే వీళ్ళు టాయిలెట్స్లో వాడుతున్న వాటర్ను ఈరోజు అన్నం తింటున్నప్పుడు కూడా తాగే నీళ్ళు అయ్యే తాగే నీళ్ళు అయ్యే టాయిలెట్స్ వాడుతూ ఉన్నారు. దయచేసి ప్రభుత్వ అధికారులు, ప్రజాప్రతినిధులు విద్యార్థుల జీవితాలతో చెలగాటం ఆడకూడదని మేము పీడిఎస్గా డిమాండ్ చేస్తా ఉన్నాం. వెంటనే మీ యొక్క దొంగ మాటలు పక్కన పెట్టి హాస్టల్స్లో విద్యార్థుల సమస్యలు ఎదుర్కొంటున్న ఆ సమస్యలు పరిష్కరించే విధంగా మీరు చర్యలు చేపట్టాలని చెప్పేసి కూడా మేము పీడిఎస్గా డిమాండ్ చేస్తా ఉన్నాం. లేకపోతే రాబోయే రోజుల్లో మీ యొక్క కార్యాలయాలు ముట్టడికి కూడా మిమ్మల్ని కూడా అడ్డుకునేదాన్ని కూడా వెనకాడబోమని చెప్పి కూడా పీడిఎస్గా హెచ్చరికలు జారీ చేస్తా ఉన్నాం. రోజు సూళ్లూరుపేట హాస్టల్ మేడం, బీసీ హాస్టల్లో సుమారుగా 250 మంది స్ట్రెంత్ ఉన్నారు. 250 మంది స్ట్రెంత్ 4 గదులు టాయిలెట్స్ పక్కన పెట్టారు. మంచి నీళ్ళు అస్సలు లేవు. మంచినీళ్ళు టాయిలెట్కి వాడే నీళ్ళే అయ్యే తాగుతారు. కింద ఖాళీ ప్లేస్ చాలా ఉంది ముందర. ఆ ఖాళీ ప్లేస్లో చిన్న ప్లాట్ఫామ్ వేసుకుంటే వర్షాకాలంలో చాలా ఇబ్బందిగా ఉంటుంది. పైన రేకులు షెడ్ వేసుకుంటే ఎండాకాలం కాదు వానాకాలం కాదు పిల్లలు చదువు బాగుంటుంది. అలాగే గదులు 4 గదుల్లో ఇరుక్కొని ఉండాలి, అదొకటి. అలాగే మన ఎస్సీ హాస్టల్ విద్యార్థులు తక్కువ మంది ఉన్నారు. కారణం ఏంటంటే దాని ఎదురుగా బ్రాందీ షాప్ ఉంది. గతంలో శ్రీకాంత్ గారు ఐఏఎస్గా ఉన్నప్పుడు కరోనా ముందు ఆయన వచ్చి ఇక్కడ విజిట్ చేసి ఇక్కడ నిద్రపోయారు. ఒక రాత్రి నిద్రపోయారు. ఏం హాస్టల్ ఎదురుగా వైన్ షాప్ ఉండేదని ఆయన తొలగించారు. మీ ప్రభుత్వ అధికారులు తొలగించిన షాపుని మళ్ళీ అక్కడ పునరాలోచించడం ఎంత దారుణం అంటే
ఓకే, చూస్తాము. సమస్యలన్నీ కలెక్టర్ గారికి తీసుకెళ్తాను. సాధ్యమైనంత వరకు అన్ని
చూడండి మేడం,
అలానే ఇంటర్లకు హాస్టల్ కూడా లేదు. డిగ్రీలో కూడా ఎంట్రన్స్లో కాలేజీలో మాకు హాస్టల్ లేదు. మేము బయట 3,000 నేను గవర్నమెంట్ కాలేజ్
ఎక్కడ ఏ కాలేజీలో చదువుతున్నారు?
బయట 3,000 ఉంటాము. మాకంటూ ఇండస్ట్రీలోనే ఇంటర్ డిగ్రీ
మీరు వాళ్ళని పెడితే
గవర్నమెంట్
కానీ గదులు లేవు మేడం. నేను ఇంకా ఇంటర్మీడియట్ ఇంకో 100 మంది చేరుకుంటాను. 4 గదులు
ఈఎంఐ.
ప్రజాప్రతినిధులకి అనేక సార్లు అనేక దశల్లో మనం ప్రభుత్వ అధికారులు.
ఓకే ఓకే, తప్పకుండా. ఓకే, అందరూ వర్షంలో వచ్చారు, జాగ్రత్తగా వెళ్ళండి. మళ్ళీ బాగా చదువుకోవాలి అందరూ, ఓకేనా?
అమ్మా మేడం,
మీరు ఎంత యాక్టివ్గా చేశారో ఈ dharna, చదువులు కూడా అంతే యాక్టివ్గా ఉండాలి, ఓకేనా?
వీళ్ళందరూ బీసీ హాస్టల్ వాళ్ళు మేడం, బాగా చదువుతారు.
అందరూ బీసీ హాస్టల్ మేడం. వీళ్ళందరికీ 4 గదులే మేడం. ఇంకా 10th class వాళ్ళు మేడం, వాళ్ళు కూడా రాలేదు. వీళ్ళందరూ బీసీ హాస్టల్.
ఇప్పటికీ వీళ్ళు ఉప్పు నీళ్ళే తాగుతున్నారు మేడం. మనం ఎవరైనా తాగుతున్నామా? మనకంటూ మినరల్ వాటర్, కానీ వీళ్ళు ఉప్పు నీళ్ళు తాగుతున్నారు.
టాయిలెట్స్ అదే వాటర్.
ఓకే ఓకే,
మేము పిల్లల కోసమే ఈ సందర్భం.
సమస్యలన్నీ కూడా కలెక్టర్ గారికి చెప్తాము. అలాగే కన్సర్న్ డిపార్ట్మెంట్స్ కూడా నేను తెలియజేస్తాను, ఓకేనా? వెళ్ళండి, బాగా చదువుకోండి.
Thank you.